మొన్న చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిశారు కదా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ ఏమనుకుంటున్నారు అంటే, రాష్ట్రం విడిపోయింది కదా, రెండు రాష్ట్రాలు విడిపోయినాయి తెలుగు రాష్ట్రాలు. ప్రజలు ఏమనుకుంటున్నారు, మభ్యపడుతున్నారు, మనకు వాటాలు వస్తాయి పంచుకుండేది అది ఇది అనుకుంటున్నారు. వాటాలు పంచేది ఏం లేదు, ఆంధ్రప్రదేశ్కి ఏం లేదు, తెలంగాణకి ఏం లేదు. రాష్ట్రం విడిపోయినప్పుడు పెట్టి వేడద్దుకొని చదువుకొని ఆంధ్రప్రదేశ్కి మనం వచ్చినాం, వాళ్ళు తెలంగాణలో ఉన్నారు రాజధానిలో. వీళ్ళిద్దరు ఎందుకు భేటీ అయినారంటే, రేవంత్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి, ఓటుకు నోటు కేసులో దొరికాడు కదా ఒక ఎమ్మెల్సీ కొంటూ. అది ఏమైందంటే ఇప్పుడు కొట్టేపించుకోవాలా అని ప్రజలేం ప్రజలకి ఏం చెప్తున్నారు, ఒక మంచి న్యూస్, గుడ్ న్యూస్ పంపిస్తున్నారు ప్రజల్లోకి. ఏమంటే మేము రాష్ట్రం విడిపోయింది కదా, ఛానల్లో కదా కరెంటు బిల్లులు ఉన్నాయి, మనకు బస్ స్టాండ్ కావాలా, మనకు అక్కడ ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా కొన్ని ఉంటాయి కదా అవి కావాలంటున్నారు. ఏం లేదు, అన్నీ ఉన్నాయి మనకు, అప్పుడు ఇచ్చినారు, వాటాలో పనిచేసినారు, వదిలిపెట్టేశారు. ఆంధ్రప్రదేశ్ ఇంకేమన్నా కావాలా అని రాష్ట్రం విడిచినప్పుడే రాసి పెట్టింటారు ఏమనేది, కానీ వాళ్ళు ఒప్పుకోరు. ఇప్పుడు ఏం కావాలంటే ఇప్పుడు ఎందుకు ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు బీజేపీతో టచ్ ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఎవరు శిష్యుడు? చంద్రబాబు నాయుడు శిష్యుడు. వీళ్ళు ఎంత ఉంటుందంటే మైండ్ గేము, ప్రజల్ని ఎప్పుడు మభ్య పెడతా అంటారు చంద్రబాబు నాయుడు. బాగా ఆలోచించారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఆరు రోజులు ఇరవై ఆరు రోజులు అవుతుంది వర్షం రాక, ఇంకొక నాలుగు రోజులు జరిగితే నెల అవుతుంది. రైతులు ఎంత ఇబ్బంది పడతారంటే తెలిసి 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 ప్రజలు వందుకు ఓటేశారంటే ఇది అర్థం కూడా కాదు, నాకు కూడా తెలియదు ఇంతవరకు. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు మనం చూసినాం ఒక సీఎంని, చూసినప్పుడు నరకం ఎంత నరకం మనం ఇచ్చినామంటే వర్షాలు లేక, తాగేకి నీళ్ళు లేక, పసలకు లేక, పొట్టేళ్ళకు లేక, తెలిసి కూడా ప్రజలు ఎందుకు రాంగ్ స్టెప్ తీసుకున్నారో అది పైన పరమాత్మకే తెలల్లా. అది విఎంల పాలట ప్రజల పాలట కూడా తెలదు. నేనైతే పద్నాలుగు సంవత్సరాలు వ్యవసాయం చేసినప్పుడు వ్యవసాయం వద్దనుకొని బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళా. బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళినానంటే రూపాయికి రెండు రూపాయలు సంపాదించా. వ్యవసాయంలో అయితే కూడా సంపాదించాను, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అంతా పోగొట్టకుండా. కానీ ప్రజలు మన ఓటు ఓటు చాలా కీలకం. ఓటు వేస్తే అయిపోతుంది కదా, జగన్ మీద కోపంతో చంద్రబాబు నాయుడు వేసినాం, చంద్రబాబు నాయుడు కోపంతో జగన్ మీదకి వేసినాం కాదు. మన ఓటు మంచి అడ్మినిస్ట్రేషన్ ఉన్న సీఎంని ఎన్నుకోవాలా. ఇప్పుడు చూడండి వర్షం రాక రైతులు ఎంత ఇబ్బంది పడతారో ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అనవసరంగా చంద్రబాబు నాయుడు ఎక్కించినామని. చంద్రబాబు నాయుడు వంద అబద్ధాలు చెప్తాడు, ఎందుకంటే ఆయన స్వార్థపరుడు. మనం వినల్లా, ఈ చెవులో అనాలా, ఈ చెవులో వదిలిపెట్టాలా. ఇంకా ఈ ఐదేళ్ళు ప్రతి ఒక్కరికి నరకం తప్పనిసి ఇంక ఏముండదు. డిసిషన్ ఇంకా చాలా అధ్వానంగా వస్తుంది, నీళ్ళు తాగడానికి కూడా దొరకవు. లాస్ట్ మన పని పై మీద చేసుకుంటామే ఆ బట్టలు కూడా ఓడి తీస్తాడు చంద్రబాబు నాయుడు. మొన్నే పదివేల కోట్లు చేసినాడు పింఛనీకి. ఇప్పుడు తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాలు అది ఇది అంటాడు కదా, తెలుగు రాష్ట్రాల్లో ఏమీ లేదు.
వీళ్ళ కేసు ఉంది కాబట్టి కొట్టేపించుకుండేకి ప్లాన్ కోసం వెళ్ళారు అంతే, ఇద్దరు మాట్లాడుకోవడానికి అంతే. కానీ మన కేసీఆర్ ఉన్నాడు, మళ్ళీ రేవంత్ రెడ్డి, మన వరకు జగన్ ఉన్నాడు, వీళ్ళతో మాట్లాడచ్చు కదా, పదేళ్ళు అవుతుంది. కానీ చంద్రబాబు నాయుడు అంత ఏమంటే అనకూడదు, ఒక సీఎం కాబట్టి ఈయన ఎక్కితే నరకం ప్రజలందరికీ. కానీ అనుభవిస్తారు ఈ ఐదేళ్ళు, ఎట్లుండేది తెలుస్తుంది. మళ్ళీ ఐదేళ్ళ తర్వాత మార్పు వచ్చినా ఏమవుతుంది చెప్పు. ఈయన ఇవాళకి ఇప్పుడే పదివేల కోట్లు బాకీ చేశాడు. ఇంకా అమ్మఒడి చెప్పడు. ఇంక ఇప్పుడు రైతులు కావాల ఇరవై వేలు, అది లేదు, ఇన్సూరెన్స్ లేవు, ఇన్పుట్ సబ్సిడీ లేవు, అమ్మఒడి లేదు. ఇంకా చెప్తా పోతే సూపర్ సిక్స్ పక్కా పెట్టేశాడు. జగన్ ఆల్రెడీ చెప్పాడు, నేను ఒక బైబుల్ లాగా, ఒక పురాణ్ లాగా, భగవద్గీతలాగా నేను ఇలా చూస్తా కానీ తీసుకెళ్ళి దీన్ని చెత్తకుండీలేకేను అని చెప్పినాడు. కానీ మన ప్రజలకు అబద్ధాలు చెప్పే నాయకుడే కావాల, నిజాలు చెప్పే నాయకుడు ఎవరికి కావట్టడు.